మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి నాందారి సీడ్ రకం అండి. నాందారు వాళ్ళది 275 ఏసీ మిర్చి. ఏసీ మిర్చి అండి, ఏసీలో మిర్చి, కోల్డ్ స్టోరేజ్లో పెట్టినవి. రకం వచ్చేసి 275, 275 మిర్చి. క్వాలిటీ చూస్తే డీలక్స్ అండి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ, సన్నం టైప్ ఉంటుంది క్వాలిటీ. సీడ్ వెరైటీ. ధర చూసుకుంటే 14,500 దాకా జరుగుతున్నాయండి. ఈరోజు గుంటూరు మార్కెట్లో డిసెంబర్ 5, 2025 శుక్రవారం నాడు ఈ ఏసీ మిర్చి 275 మిర్చి డీలక్స్ క్వాలిటీ ధర 14,500 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి, కొంటున్నారు వ్యాపారస్తులు. సీడ్ వెరైటీలు మీరు చూస్తుంది 334 మిర్చి అండి. 334 మిర్చి, 334 కానీ సూపర్ 10 కానీ ఒకే సెగ్మెంట్ కాబట్టి మీరు చూస్తున్న బిఎఫ్ అండి. బిఎఫ్ అంటే 2024 సంవత్సరానికి బిఎఫ్ మిర్చి. ధర చూసుకుంటే అంటే మీడియం బెస్ట్ కింద 14,000 రూపాయల దాకా అమ్మకం జరిగింది. కొద్దిగా తలపర ఉంది, సైజు ఉంది కానీ తలపరండి, లైట్ రంగు తలపర తగులుతుంది, పచ్చపేడు. ఎందుకంటే రంగు తిరుగుతుంది ఇప్పుడిప్పుడే. సైజు ఉంది కానీ తలపర ఇప్పుడే రంగు తిరుగుతుందండి, పచ్చపేడు 334. కాకపోతే మార్కెట్ అయితే కొద్దిగా డిమాండ్ ఉంది. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో మంచి డిమాండ్గా ఉంది, అడుగుతున్నారు. కాకపోతే డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో పెట్టలేదు ఈరోజు. మీరు చూస్తుంది 2043 అండి, ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి రకం 2043. క్వాలిటీ పరంగా మనం క్వాలిటీ కనుక ఏ విధంగా ఉందని చూసుకుంటే చూడండి, ఇది కూడా తలపర, సైజు తక్కువ, కాకపోతే కొంచెం రంగు ఉంది. డిమాండ్ అయితే పెద్దగా లేదు కానీ ఈరోజు ఈ మీడియం బెస్ట్ ధర 14,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. 2043 మిర్చి లైట్గా అక్కడక్కడ తలపర ఉందండి. సన్న సన్న టైప్ వచ్చింది, కొంచెం లావు టైప్ కూడా వస్తుంది. కొంచెం అక్కడక్కడ దోరకాయ కూడా తగులుతుంది. అంటే మీడియం బెస్ట్ ధర కింద ఈరోజు మార్కెట్లో 14,500 జరిగిందండి.